ఒక చిన్న గ్రామంలో సాయి అనే అమ్మాయి ఉండేది. ఆమెకు ఆకాశమంటే, రాత్రిపూట మెరిసే నక్షత్రాలు అంటే చాలా ఇష్టం. మిగతా పిల్లలు ఆటలు ఆడుకుంటుంటే సాయి మాత్రం రాత్రివేళ డాబాపై కూర్చుని నక్షత్రాలను లెక్కించేది. ఆమె మనసు ఎప్పుడూ ఆ అనంత విశ్వంలోనే ఉండేది. ఒకరోజు సాయి తన మనసులో అనుకుంది, ఈ విశాలమైన విశ్వం నాతో మాట్లాడితే ఎంత బాగుంటుందో కదా. ఆ రోజు రాత్రి ఆమె ఆకాశం వైపు చూస్తూ, ఓ విశ్వమా, నేను నీతో ఎలా ఉండాలి? నీలో నేను భాగమనే భావన నాకు ఎలా కలగాలి అని మనసులోనే అడిగింది. కొద్దిసేపటికి ఒక ప్రకాశవంతమైన నక్షత్రం నుంచి ఒక సున్నితమైన కాంతి కిరణం ఆమెను తాకింది. ఆ కాంతిలో ఆమెకు ఒక మధురమైన స్వరం వినిపించింది. అది విశ్వం మాట. సాయి, నన్ను చూసి నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. నువ్వు నాలో ఒక భాగం. నువ్వు, నీ చుట్టూ ఉన్న ప్రతి అణువు, ప్రతి చెట్టు, ప్రతి మనిషి అన్నీ నానుంచే వచ్చాయి. నా రహస్యం తెలుసుకోవాలంటే నువ్వు మూడు విషయాలు పాటించాలి అన్నది విశ్వం. ఒకటి, కృతజ్ఞతతో జీవించు. కృతజ్ఞతాభావం. నీకు లభించిన ప్రతిదానికి కృతజ్ఞత చెప్పుకో. ఉదయం నిద్రలేచినందుకు, శ్వాస తీసుకుంటున్నందుకు, ఆహారం తింటున్నందుకు, ప్రతి చిన్న విషయానికి ధన్యవాదాలు చెప్పు. అప్పుడు నీ హృదయం సంతోషంతో నిండిపోతుంది. నువ్వు సంతోషంగా ఉంటే ఆ సానుకూల శక్తి నాలో ప్రవహిస్తుంది. రెండు, ప్రేమను పంచు. నిస్వార్థ ప్రేమ. నిస్వార్థంగా ప్రేమించు. నీ చుట్టూ ఉన్న జీవులను, ప్రకృతిని ప్రేమించు. కోపం, అసూయ వంటివి నీలోని కాంతిని తగ్గిస్తాయి. ప్రేమ అనేది నన్ను నీతో అనుసంధానం చేసే బలమైన తంతువు. మూడు, నిన్ను నువ్వు నమ్ము. స్వీయ విశ్వాసం. నీ కలలను, నీ సామర్థ్యాన్ని బలంగా నమ్ము. నువ్వు ఏదైతే సాధించాలనుకుంటున్నావో అది అప్పుడే జరిగిపోయినట్టు ఊహించు. నీలో సానుకూల ఆలోచనలు ఉన్నప్పుడు నేను నీకు దారి చూపిస్తాను. నీ కలలకు అనుగుణంగా మార్గాన్ని సుగమం చేస్తాను. నేను ఎప్పుడూ నీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటాను. కాని నీ సంకల్పశక్తి చాలా ముఖ్యం. ఆ మాటలు విన్న సాయి కళ్ళు మూసుకుని గట్టిగా తల ఊపింది. ఆ రోజునుంచి ఆమె తన జీవితాన్ని మార్చుకుంది. ప్రతిరోజూ ఉదయం లేవగానే కృతజ్ఞతలు చెప్పేది. తన స్నేహితులకు, ఇతరులకు ప్రేమతో సహాయం చేసేది. ముఖ్యంగా తను పెద్దయ్యాక గొప్ప చిత్రకారిణి కావాలనే కలను బలంగా నమ్మి దానికి తగినట్టుగా కష్టపడింది. కొంతకాలానికి సాయి ఊహించని విధంగా చిత్రకళలో అవకాశాలు వచ్చాయి. ఆమె ప్రయాణం సాఫీగా, సంతోషంగా సాగింది. ఆమె తన సంతోషాన్ని, శాంతిని చూసి అర్థం చేసుకుంది. విశ్వంతో మనం వేరు కాదు, మనం దానిలో ఒక భాగం. మనం సానుకూలంగా, ప్రేమగా, కృతజ్ఞతతో ఉంటే విశ్వం మనకు ఎల్లప్పుడూ తోడుగా, దారిచూపే స్నేహితుడిగా ఉంటుంది. సాయి ఆ రోజునుంచి నక్షత్రాలను కేవలం లెక్కపెట్టడం మానేసింది. వాటితో ప్రేమపూర్వక సంభాషణ చేయడం ప్రారంభించింది. కథ నీతి.
విశ్వమంటే బయట ఎక్కడో ఉన్న శక్తి కాదు. అది మనలోనే ఉంది. మన ఆలోచనలు, మన భావాలు, మన కర్మలే మనం విశ్వంతో ఎలా మసలుకోవాలో నిర్ణయిస్తాయి. కృతజ్ఞత, ప్రేమ, విశ్వాసం అనేవి విశ్వంతో మనం బంధాన్ని పెంచుకోవడానికి ముఖ్యమైన మార్గాలు.